ఓకే.
ఇవాళ తాండూరు నియోజకవర్గం తాండూరు పట్టణం ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క బైపాస్ రోడ్డుకు ఆనుకున్నటువంటి ఈ యొక్క అంతారంకు సంబంధించినటువంటి భూమిలో, పట్టా భూమిలో అక్రమంగా అక్కడ సంబంధించినటువంటి వ్యక్తులకు ప్రలోభ పెట్టి దళితులపైన వాళ్ళకు లేనిపోని ఆశలు కల్పించి అక్రమంగా తరలిస్తున్నటువంటి దాన్ని మేము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కృష్ణమోహన్ అనేటటువంటి వ్యక్తి కాంట్రాక్టర్ ఉన్నాయని ఆయనకు ఫోన్ చేస్తే ఇప్పటివరకు ఏమైనా అనుమతులు ఉన్నాయనంటే ఇంకా పర్మిషన్స్ లేదు, అప్లై చేసుకున్నామని చెప్తున్నాడు తప్ప ఎలాంటి పర్మిషన్ లేకుండానే దాదాపు 1.5-2 ఎకరాల భూమిని తవ్వుకొని పోవడం జరిగింది. ఇక్కడ ఇదే కాకుండా పెద్దేముల్ మండలంలో శుద్ధగన్లు కానీ, నా ఎర్రమట్టి తవ్వకాలు తట్టెపల్లిలో కానీ, నాపరాతి బండలు కానీ, ఈ దాంట్లో ఎక్కడికక్కడ అక్రమంగా సక్రమైనటువంటి అనుమతులు లేకుండా జరుగుతున్నటువంటి ఈ యొక్క సంపదని కొల్లగొడుతున్నటువంటి వాళ్ళపైన వెంబడే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా సంబంధిత అధికారులకు డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే వెంబడే ఎంఆర్ఓ గారికి మాట్లాడితే జస్ట్ కాన్సెంట్ కోసం మా దగ్గరకు వచ్చారు, కానీ ఇప్పటి వరకు అఫీషియల్గా ఎలాంటి అనుమతులు లేవనే విషయం మాకు నిర్ధారణ అయింది. కాబట్టి వెంబడే వీరిపైన చర్యలు తీసుకొని ఇక్కడ ఈ తవ్వకాలు ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో మేము ఖచ్చితంగా బీజేపీ తరఫున ఈరోజు కలెక్టర్ ఆఫీస్ని ముట్టడిస్తామని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.